నిమ్మకాయ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ.
చాలా మంది అడుగుతున్నారు Home tour వీడియో చేయమని, అందుకే ఈ రోజు Home tour వీడియో చేస్తున్నాను. అయినా మా హోమ్ కాదు, మా పక్కింటి వాళ్ళ Home tour. మా మామ కూడా ఉంది. హాయ్ చెప్పు.
ఆయ్.
తాత గురించి అడిగితే మా తాత తాగుబోతాడు అని చెప్తుంది.
<laughs> భలే కుదరదు.
ఇదే మన పక్కింటి వాళ్ళ ఇల్లు, వెళ్ళిపోదాం రండి.
ఇందులో అయితే చెరుకులు, ఆనపకాయ, ఇక పాలు కరివేపాకు చెట్టు, అది నిమ్మకాయ చెట్టు ఒకటి లేదు.
ఇక్కడ ఇంటి లోపల ఏముంటాయో తెలియదు కానీ ప్రతి ఇంటికి మంచి గేట్లు మాత్రం ఉంటాయి. ఇక్కడ డోర్ తీసుకొని లోపలికి వచ్చేసాం. అదిగో మా వాళ్ళు అప్పుడే రిలాక్స్ అవుతున్నారు అక్కడ. ఇలా చల్లగా చెట్టు కింద ఇలా కుర్రోడ్ని వేసుకుని ఆడుకోవడం ఇక్కడ. మావాడికే బెస్ట్ ఒక ఫ్యాను, చెట్టు అన్నీ. మావాడైతే నేచర్ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మా వాడిని ఎత్తుకున్న కాసేపటికే పోస్తాడు, అందుకే చిన్నపిల్లల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఇంటికి అరటి చెట్టు కూడా ఉంటుంది. కాయలు ఇంకా ముగ్గులేదు, ఇవి ముగ్గితే బాగుంది, తినేద్దాం. ఇల్లు అనగానే గుర్తుకొచ్చేది ఫస్ట్ కిచెనే. సో ఇప్పుడు కిచెన్ చూపెడతాను రండి. సో ఇదే మా కిచెన్. కట్టెల పొయ్యి మీద వండుతారనమాట. ఇదిగో అక్కడ కూర్చొని అలా ఊదుకుంటూ వండడమే. ఈ కొబ్బరి చెట్టు కింద కూర్చుంటే చల్లగాలి వస్తుందని ఆనందం కన్నా కొబ్బరికాయలు ఎప్పుడు పడిపోతాయని భయమే ఉంటుంది. వచ్చి నీళ్ళన్నీ ఇదిగో ఈ డబ్బాలో దాచుకుంటారు నీళ్ళు.
పొలం ఇదిగో.
కుళాయి అదిగో కుళాయి అది. అంటే చెరుకులు చూపెట్టు,
చెరుకులు ఇగో హైబ్రిడ్ చెరుకులు,
హైబ్రిడ్ చెరుకులు అంటే అవి
బ్లాక్ చెరుకు, మంచి చక్కెరకాయలతో మంచి చెరుకు రసంలా ఉంటుంది.
చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట ఈ చెరుకులు, బ్లాక్ చెరుకులు. అవి కోద్దాం అనుకున్నాం కానీ అప్పుడే కొయ్యొద్దంట ఇవి. ఇవిగో ఇవి ఇంత గ్యాప్ రావాలన్నమాట. ఇవిగో ఇక్కడ ఉన్నాయా ఇవి, వీటి మధ్యలో ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత కొయ్యాలి. ఇది ఇంకా పొడవదు చాలా. ఇంట్లోనే మామిడి చెట్టు ఇక్కడైతే ఇక మామిడికాయలు చేతితో పట్టుకోవచ్చు, ఇంకా కొయ్యకూడదు అప్పుడే.
ఇందులో అయితే చెరుకులు, ఆనపకాయ, ఇక పాలు కరివేపాకు చెట్టు, అది నిమ్మకాయ చెట్టు ఒకటి లేదు.
ఇదేమో పాదు, ఇది మా పెద్ద రాయల్ ఎన్ఫీల్డ్ ఇది.
ఇదిగో ఆన్లైన్
ఇదిగో పాదు. ఇన్నిటికే ఓనర్ మా పెద్దయ్య. చూపెట్టి ఇది కదా పండించుకొని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా.
అల్లయ్య ఐదు కాయలు
ఆనవకాయ పప్పు వండుకుంటే సూపర్ ఉంటుంది.
పప్పు ఆనపకాయ.
అదృష్టం ఉండాలంటే తినాలంటే.
ఏ ఏ ఒక ఎండ్రొయ్యా
ఇక్కడైతే ప్లేస్ చాలా సూపర్గా ఉంది. చెట్లు అన్నీ అవి కూడా గుమ్మడికాయ పోదు కాదు, ఆనపకాయ. ఇదిగో ఇవైతే అరటి చెట్లు. కింద పెరటి మొత్తం అయిపోయింది, పాదులు చెట్లు తీసాం. ఇప్పుడు పైకి వెళ్దాం రండి.
అంటే
ఓకే, పైనుంచి చూస్తే కిందన వ్యూ అనమాట. ఇక్కడ ఇంటి ప్లేస్ కన్నా బయట ప్లేస్ ఎక్కువ ఉంటుంది, ఇల్లు చిన్న ఉంటాయి. అవన్నీ చెట్లే కదా. ఇదిగో కిందనేసిన పాదు అయితే ఇదిగో మేడ వైపు వచ్చేది. ఇదిగో చూపి,
ఇది కాయ, ఇది
ఇదిగో
ఇవే పెద్దవి అవుతాయి,
ఇవే చాలా పెద్దవి అవుతాయి కాయలు ఇవి.
ఇంత అవుతాయి పెద్ద, ఐదు కేజీలు అంత అవుతాయి.
ఇవి ఇంకా చిన్న పిల్లలు ఇవి. అంత అవుతాయా? ఒకటే ఐదు కేజీలు అవుతుంది అంట కాయ.
ఎంత ఎంత పెద్ద కాయ అవుతుంది.
పది కాయలు బా. మనం ఇవి కొనాలంటే రైతు బజార్లో చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడైతే ఇరవై రూపాయలకి పది రూపాయలు కూడా అమ్మేస్తారు కాయలు ఇవి. మనం చూపెడతాను ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళమ్మ. హాయ్ చెప్పు. అదిగో అది మా ఇల్లు.
మా మామ మా
మధ్యలో మాట్లాడితే ఇదే కొత్త సూపర్ ఉంటుంది. మార్నింగ్ పూటలో అయితే చాలా బాగుంటుంది మార్నింగ్ అయితే. ఇంకా ఎంత మంచి పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్ మొత్తం. మనం సిటీలో ఉండి రిసార్ట్లకి వెళ్ళే కన్నా ఇలా విలేజ్కి వస్తే చాలా బాగుంటుంది. ఇదిగో మా అన్నయ్య.
న్యాచురల్ న్యాచురల్గా కూడా ఉంటుంది పల్లెటూరు, చాలా బాగుంటుంది ఇది. ఎప్పుడు కానీ ఎండాకాలం సెలవులకి ఆటలకి వస్తుంటాం సమ్మర్ హాలిడేస్కి.
సమ్మర్ వచ్చిందంటే మా ఊరు వచ్చేయాల్సిందే మేము ఎక్కడున్నా సరే. ప్రతి ఇంటికి ఒక మామ ఉంటే చాలు, అక్కడ సీసీటీవీలు అయితే అవసరం లేదు. అయినా సీసీటీవీల కన్నా మన మామల కళ్ళు చాలా పవర్ఫుల్. అయిపోయింది, మన ఆటో కూడా వస్తుంది, ఇంక వెళ్ళిపోదాం. ఇంకా నా బ్యాగ్ అయితే వేసుకొని బయలుదేరిపోతున్నాను. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
ఊరు నుండి వెళ్ళిపోయేటప్పుడు తెచ్చిన లగేజ్ బరువు తగ్గుతుంది, కానీ బాయ్ చెప్పేటప్పుడు మాత్రం మనసు బరువు అయిపోద్ది. వదిలి వెళ్ళాలనిపించింది కానీ వెళ్ళక తప్పదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.